హైదరాబాద్ రామ్నగర్లోని మణెమ్మ కాలనీలో హైడ్రా కూల్చివేతలు జరుపుతోంది. అక్కడి తాజా సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నగర వ్యాప్తంగా హైడ్రా కొరడా జులిపిస్తోంది. అయితే హైడ్రాకు సంబంధించి సామాన్య బాధితులకు ఎప్పుడూ అండగా ఉంటుందని చెప్పి హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇప్పటికే స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే నిన్న బుధవారం రోజు సాయంత్రం రంగనాథ్కి ఈ రామ్నగర్ మణెమ్మ కాలనీకి సంబంధించినటువంటి బాధితులు కొందరు ఫిర్యాదు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఆ రోజు సాయంత్రం ఆకస్మికంగా రంగనాథ్ ఇక్కడ తనిఖీలు చేపట్టారు. తనిఖీలు చేపట్టిన సమయంలో ఇక్కడ రోడ్డును అక్రమంగా ఆక్రమించి ఇక్కడ నిర్మాణాలు చేపట్టారని చెప్పి ఇక్కడ అప్పుడు బాధితులు అయితే ఫిర్యాదు చేసిన పరిస్థితి కనిపించింది. దానికి సంబంధించి రంగనాథ్ అప్పటికే టౌన్ ప్లానింగ్ అధికారులతో పాటు జిహెచ్ఎంసీ మరియు మిగతా అధికారులందరికీ కూడా ఇక్కడ వాస్తవికత ఏంటి అని చెప్పి అధికారులకు అప్పటికి ఆదేశాలు జారీ చేశారు. ఇక్కడ జరిగినటువంటి పూర్తి వివరాలను తనకు తెలియజేయాలని చెప్పారు. అప్పటి నుంచి కూడా ఈ రంగంలో దిగిన అధికారులు ఇక్కడ సంబంధించినటువంటి పూర్తి వివరాలను సేకరించి రంగనాథ్ గారికి అందజేశారు. అయితే తర్వాత ఈ రోజు ఉదయం ఇక్కడికి దాదాపుగా 3 బృందాలుగా చేరుకున్నటువంటి హైడ్రా సభ్యులు 3 బృందాలుగా దాదాపుగా ఒక 50 మార్షల్తో చేరుకున్నటువంటి సభ్యులు ఇక్కడ అక్రమంగా చేపట్టినటువంటి నిర్మాణాన్ని కూల్చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించి ఈ అక్రమ నిర్మాణానికి సంబంధించినటువంటి ఈ యజమాని రాజు మనతో ఉన్నారు. ప్రస్తుతం ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఈ ఎప్పటి నుంచి మీరు ఇక్కడ ఉంటున్నారు, ఏంటి పరిస్థితి?
ఇక్కడ పుట్టి పెరిగిన మా తాత, మా నాయన సంపాదించిన ఆస్తి, మా పెద్దలు సంపాదించి మేము ఇక్కడనే పుట్టి ఇక్కడే పెరిగినాం. ఇదంతా మా వచ్చి అప్పుడు రోడ్డు గిడ ఏం లేకుండే వచ్చిర్రు. మేము ఎన్నేళ్ళ నుంచి ఎవరు ఇప్పుడు రోడ్డు ఉందని అది ఉందని ఏం చెప్పలేదు. వచ్చిర్రు, కొల్లగొడుతున్నారు.
అంటే మీరు కట్టేటప్పుడు మీకు అధికారులు ఇచ్చినటువంటి పర్మిషన్స్ ఉన్నాయి కదా, అప్పుడు పర్మిషన్ తీసుకున్నారా, ఎట్లా ఉండే పరిస్థితి?
మేము ఏదో కుల్ల జాగుందని చెప్పి మేము ఏదో పుట్టి పెరిగింది ఇక్కడనే, అన్నీ చేసింది ఇక్కడనే. కానీ ఇప్పుడు వచ్చి పని చేస్తున్నారు. మాకు ఇప్పుడు జీవనాధారం ఏం లేదు, దీని మీదనే బతుకుతున్నాం. మా పరిస్థితి ఏంది?
ఇందులో మీరు ఏం చేస్తుండేవారు? అంటే ఇదివరకు షాప్ ఉండేనా
లోపల బార్లో ఆమ్లెట్లు వేస్తారు. లోపల ఈ బార్ ఉంది కదా, దాంట్లో ఆమ్లెట్లు అమ్ముకుంటా.
ఇది? అంటే మీకు దీనికి సంబంధించి ఏమైనా నోటీసులు ఇచ్చారా ఈరోజు కూల్పించు?
ఏమి ఇవ్వలే, నోటీస్ ఇవ్వలే, ఏం లేదు. వచ్చిర్రు కొల్లగొడుతున్నారు. నిన్న మొన్న వచ్చిర్రు, పేపర్ చూసుకుర్రు, తీసుకొని పోయిర్రు. ఇవాళ వచ్చి కొల్లగొట్టేస్తారు. ఇది న్యాయమేనా?
ఓకే, ఇది ఇక్కడ మన ఇక్కడ వీళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఉండే తమకు ఇది ఒకటే ఉందని చెప్పి ఇక్కడ అలాగే వాళ్ళకు సంబంధించినటువంటి పక్కనే ఉన్నటువంటి బార్లో ఇక్కడ ఉంటూ దానికి సంబంధించినటువంటి కొంచెం ఆహార పదార్థాలు అందిస్తూ ఇక్కడ జీవనం వెల్లదీస్తున్నారని చెప్పి, అయితే ఇక్కడ ఇటువంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్పి ఇది న్యాయమేనా అని చెప్పి ఇక్కడ బాధితులు అయితే ప్రశ్నిస్తున్న బాధితులు అయితే మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే మనతో పాటు కొందరు అధికారులు కూడా ఉన్నారు. ఈ టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి ఏసీపీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సార్ ఒక్క నిమిషం, వాళ్ళు మాట్లాడడానికి అయితే సుముఖత చూపడం లేదు. అయితే మొత్తంగా చూసినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలని కూల్చివేసి రంగనాథ్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తున్నారు. అయితే మొత్తంగా ఇక్కడికి దాదాపుగా ఒక 50 నుంచి 70 మంది మధ్యలో ఉన్నటువంటి మార్షల్స్తో పాటు హోంగార్డు అట్లాగే అధికారులు చేరుకొని ఇక్కడ అక్రమ నిర్మాణాలు అయితే కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. అయితే మొత్తంగా చూసినట్టయితే ఈ నగర వ్యాప్తంగా ఎక్కడైనా సరే హైడ్రాకు సంబంధించి రంగనాథ్ చెప్తున్న విషయం ఒకటే, ఎవరిని కూడా వదిలే ప్రసక్తి లేదు. అక్రమ నిర్మాణాలు ఎవరైతే చేపడతారో వారికి సంబంధించినటువంటి ఆ ఫిర్యాదులు అందజేస్తే కనుక ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటామని చెప్పి రంగనాథ్ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ అధికారులు కూడా అదే చెప్తున్నారు. Over to you.